హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను ఉల్లిపాయ చట్నీ చేశాను. దీన్ని ullikaram అని కూడా అంటారు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. 3 to 5 మినిట్స్లో తొందరగా అయిపోతుంది. మనకు ఎప్పట్లాగా పల్లి చట్నీ కాకుండా ఇలా చేసుకొని వీటిని పెసర దోశల్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు సపోర్ట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేను ఒక మీడియం సైజువి 4 ఆనియన్స్ తీసి కట్ చేసుకున్నాను. పెద్దవి అయితే 3 సరిపోతాయండి. అలాగే 10 to 5 ఎండుమిర్చి తీసుకున్నాను. వీటిని ఇలా వాటర్లో పెట్టేస్తే ఎండుమిర్చి మెత్తగా అయితే బాగుంటాయండి. నెక్స్ట్ వీటిని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అది కొద్దిగా హీట్ అయ్యాక అందులోకి కొద్దిగా ధనియాలు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ శనగపప్పు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా మినపప్పు తీసుకున్నాను. వీటిని కొద్దిగా వేంపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి మనం ఇవి కడిగి పెట్టుకున్న ఎండుమిర్చిని ఇందులో వేసుకొని కొద్దిగా వేంపుకోవాలి. అలా కొద్దిగా వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది చల్లారాక ఈ మిశ్రమాన్ని అంతా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనము ఆనియన్స్ను యాడ్ చేద్దాము. అది ఎలా వేంపుకోవాలో నెక్స్ట్ ప్రాసెస్లో చూపిస్తాను. మనం ఫస్ట్ వేంపుకున్న గిన్నెలోనే మనకు ఆయిల్ అవసరం అనుకుంటే ఇంకొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలని ఇందులో వేసి కొద్దిగా వేంపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. సో నేను కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా చింతపండు తీసుకోవాలండి. దీన్ని కూడా నేను కడిగి అందులో వేసుకున్నాను. చింతపండు వేయడం వల్ల పులుపు వస్తుంది కాబట్టి బాగుంటుంది పచ్చడి. సో కొద్దిగా చింతపండు వేసుకొని వేంపుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి అండి. చూసారు కదా, ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న ఈ మిర్చి పేస్టులో మనం ఈ ఆనియన్స్ని కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ మిశ్రమం అంతా వేసుకున్న తర్వాత మనము అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు పొడి పొడిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నాకు అయితే వాటర్ అవసరం లేదు, నాకు ఇలాగే పేస్ట్ లాగా వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని మనము పోపు వేసుకుందాము. ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు మరియు కరివేపాకు, ఒక ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలండి.
ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్లోకి కలిపితే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఉల్లిపాయ చట్నీ మరియు ullikaram రెడీ. ఇది మన పెసర దోశలోకి వేసుకొని తింటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye, take care.